నా పేరు శనగ భారతీదేవి. నా కొడుకు రామ్ పవార్ నలంద కాలేజ్ స్టూడెంట్ అండి. నా కొడుకు మంచి మెరిట్ స్టూడెంట్. మాల, నా కొడుకు క్యాస్ట్, మా క్యాస్ట్ మాల. మా బాబు మంచి మంచి చదువుకునే బాబు. కాలేజ్ మంచి మంచి నలంద కాలేజ్ మంచి కాలేజ్ అనే అన్ని కొత్తగూడెంలో మొత్తం చూసి మరి వెతికి కాలేజీలో జాయిన్ చేపిస్తే ఫస్ట్ ఇయర్ బాగానే చూసుకున్నారు. 3 మార్కులు తక్కువ అయ్యాయని నిర్లక్ష్యం చేసి, నీ వల్ల కాదురా, నీ తోటి కాదు, నువ్వు చదవలేవు అనేసి బాబు 6కి కాలేజు మార్నింగ్ 6కి వెళ్తే నైట్ 8కి వస్తాడండి. కొంచెం లేట్ అయినా కొంచెము బాబు నిద్రమత్తోడా, నువ్వు ఇప్పుడే లేచిన వారా, నువ్వు నిద్ర మొహమోడా, నీ మొహానికి చదువు అవసరమా, నువ్వు ఇప్పుడు 6 కా రావాల్సింది, 8 కా రావాల్సింది, నీ ఇష్టం వచ్చినప్పుడు వస్తావారా అనేసి ఆరోగ్యం విషయం పట్టించుకోరు. బాబు ఎలా ఉన్నాడు పట్టించుకోడు. కౌన్సిలింగ్ అనేది ఉండదు. పేరెంట్స్ని పిలిచి మాట్లాడేది ఉండదు. మీ బాబు ఇలా వస్తాడు, మీ బాబు ఇలా ఉన్నాడు, మీ బాబు మానసిక పరిస్థితి ఇలా ఉంది అనేసి పట్టించుకోరు. తల్లిదండ్రులకు ఇన్ఫార్మ్ చెయ్యరు. మా బూతులు పిచ్చి లంజ కొడక, మాల బాడక, నీకు చదువు అవసరమారా, నీకు అవసరమారా, నీ మొహం చూసుకున్నావారా ఎప్పుడైనా, నీ నిద్ర మొఖమోడా. చదివి చదివి నా కొడుకుకి స్పెట్స్ వస్తే ఆ స్పెట్స్ను కూడా నిందిస్తూ నా కొడుకు ఫస్ట్ టు 10th వరకు, 10th to first year వరకు ఫస్ట్ క్లాస్ స్టూడెంట్. కేవలం వీళ్ళు నిర్లక్ష్యం వల్ల, నిర్లక్ష్యమైన మాటలు, కేవలం వేధింపులు. ఈ వేధింపులపై నా కొడుకు చనిపోయిండు. నా కొడుకు ఇంట్లున్నా కూడా చదువుతాడు, ఇంట్లుండి చదివే బాబు. ఈ రోజు ఐఐటి హాల్ టికెట్ వచ్చింది. నా కొడుకు తీసుకునే మనిషి తీసుకోకుండా వాళ్ళు కాలేజీ యాజమాన్యము ఓన్లీ కెమిస్ట్రీ సారు, మళ్ళీ పాషా సార్, చైతన్య సార్, వీళ్ళు ముగ్గురు నా భర్తను, నా బాబుని, చిన్న పిల్లగాడు బాబు సార్, నా బాబుని మీరు మోటివేట్ చేయండి, దగ్గరకు తీసుకోండి కొంచెం మీ మాటలు. 6కి పంపిస్తామండి కాలేజ్కి, 8కి వస్తాడు బాబు. స్నానం చేసి తిని బుక్స్ బ్యాగ్ అక్కడ పెట్టి, వాడు ఏం పేరెంట్స్ ఏం చూసుకుంటారు? బాబు అలా వస్తాడన్నా కూడా మేము కౌన్సిలింగ్ ఇప్పించుకొని అటు ఇటు తిప్పుకున్నాము. మేము స్టడీ పరంగా బాబుని చూసుకోవాలా, మేము మిగతా పిల్లలు చూసుకోవాలా, అదేది పట్టించుకోకుండా నా బాబుని వాళ్ళ మాటలతోటి నిద్రపోతే నిద్రపోతున్న వారా, ఇవాళ వచ్చిన వారా, వర్షం వస్తుంది ఇవాళ, గుండెల మీద కెమిస్ట్రీ సార్కి గుండెల మీద గుద్ది నువ్వు నా బాబుని ఆడపిల్లలకి మగ పిల్లలకి మధ్యలో కూర్చోబెట్టాల్సిన రైట్ నీకెవరిచ్చారు? నీకెవరిచ్చారు? నా కొడుకు మగాడు ఆడోడు కాకుండా మధ్యలో కూర్చోబెట్టాల్సిన అవసరం నీకేంటి? నీకేంటి? నాకు చెప్పాలి. పేరెంట్స్ పిలిపించి ఇద్దరిది బాధ్యత ఉంది, ఇద్దరి మధ్యలో కూర్చోబెట్టి నువ్వు అడగాలి. ఏం లేదు లంజ కొడక బాడక, ఇలాంటి బూతులా నువ్వు నేర్పించేది? పిల్లలకు చదువు నేర్పిస్తున్నావా? ఇలాంటి మాటలతోటి వేధింపులతోటి నువ్వు ఎంతమంది విద్యార్థులను బలి తీసుకుంటావు? నలంద కాలేజ్ యాజమాన్యం దిగి రావాలి. ఇవాళ నా కొడుకు, ఇవాళకి 7 రోజులు నా కొడుకు చనిపోయి నిన్న పోలీసు వాళ్ళ చుట్టూ మేము ఇంత బాధలుండి కూడా తిరగని పోలీస్ స్టేషన్ లేదు, తిరగని మనుషులు కాళ్ళు పట్టుకొని బతిలాడిన నా కొడుకు ఇవాళ ఏ దేనికి చనిపోలేదు, కేవలం చదువు విషయంలోనే చనిపోయి, కేవలం చదువు, ఈ చదివే నా కొడుకుని మింగింది. నా కొడుకుని నాకు తెచ్చిస్తారా? నాకు న్యాయం జరగాలి. ఈ మాల మాదిగ వాళ్ళందరూ, ఎస్సీ ఎస్టీ వాళ్ళందరూ ఎక్కడ నిద్రపోతాండ్రు? మన కోసం, మన పిల్లల కోసం మనం పోరాడకపోతే ఎవరు పోరాడతారు? జనాలందరూ లేరా? మేమే ఉన్నామా ఎస్సీ వాళ్ళం? రండి, కదిలి రండి, ఎక్కడ నిద్రపోతాండ్రు? మన పిల్లలు మనమే కాపాడుకోవాలి. మన పిల్లల భవిష్యత్తు, మన పిల్లలు చదువుకోవాలని మనం కాలేజీలకు పంపిస్తుంటే ఈ యాజమాన్యం మీ వల్ల కాదురా అని నీచంగా చూస్తా ఉంటే ఇవాళ నా బాబు, రేపు మీ పిల్లగాళ్ళు. రండి తల్లులారా, రండి తండ్రులారా, ఎక్కడ నిద్రపోయినా ఏ పనులొద్దు. మన పిల్లలు, మన పిల్లలే లేనప్పుడు మన సంపాదన ఎందుకు, మనం ఎందుకు, మనం బ్రతికెందుకు? రండి, కదలి రండి, నా కోసం రండి ప్లీజ్, మీకు దండం పెడుతున్నా, రండి. కాలేజీ మీద మనము ఆ రోజే నా బాబుని తీసుకొని వెళ్తే గొడవలు వద్దు అనేసి మమ్మల్ని, మేము బాధలో ఉన్నాము. మాకు మా బాబేనా ఇలా జరిగింది, మా బాబుకేనా ఇంత అన్యాయం జరిగింది. తెల్లారి సండే 2 ఎగ్జామ్స్ ఉన్నాయండి. 2 ఎగ్జామ్స్ రాసి హాల్ టికెట్ తెచ్చుకుంటా మమ్మీ, ఇవాళ ఐఐటి ఎగ్జాము నేను తెచ్చుకొని ఇంట్లో చదువుకుంటా, లేకపోతే కాలేజ్లో చదువుకుంటా, డాడీని మాట్లాడమను అని చెప్పిన నా కొడుకు తెల్లారి 5ంటికి తలుపులు తీసి చూస్తే చనిపోయి ఉన్నాడు. అది నాకు ఎంత బాధ, నేను మర్చిపోలేని బాధ. ఆ బాధను తీర్చడానికి మీరు ఎవ్వరు తీర్చినా అది తీరని బాధ. కాకపోతే నా బాబుకు జరిగిన అన్యాయం ఎవరికి జరగకూడదు. రండి, కదలి రండి, అందరూ రండి. అందరు తల్లి కాలేజీ యాజమాన్యం మీద మనము ఎలాంటి చర్యలైనా తీసుకోవాలి సార్. మాకేం తెలియదు, మేము నా తల్లిదండ్రులు, మేము పని చేసుకొని కూలి చేసుకొని సాదుకునే పిల్లలు అని దూరం పంపించే చదివించుకునే అంత స్తోమత మనకు లేదు. అందుకే ఈ చిన్న చిన్న కాలేజీలలో ఎక్కడో చదువుకొని మన బిడ్డల తెలివి గల పిల్లలు, కానీ మనకు డబ్బు లేదు, మనం తక్కువ స్థాయి మనుషుల, మనం దృష్టిని మనమే ఆలోచించుకొని మన పిల్లల కోసం మనం పోరాడుకుందాం. రండి, మా కోసం మీ చేయి చేయి కలుపుదాం రండి. మీరు కొంచెం మాకు ప్రోత్సాహాన్ని ఇవ్వండి నా బిడ్డల కోసం. మన బిడ్డలు, నా బిడ్డ అయితే రేపు నీ బిడ్డ అయితే, నా బిడ్డ కోసం.
నా కొడుకు మీద అసత్య ప్రచారాలు చేయకూడదు. మాకు డబ్బే వద్దు. నా కొడుకే పోయిండు, నాకు డబ్బెందుకు? నువ్వు నాకు డబ్బు ఎందుకు ఇస్తావు? నీ డబ్బు నాకెందుకు? నా కోటి రూపాయలు నా కొడుకే పోయిండు, నా బంగారు చదువుల నా కొడుకే పోయిండు, నాకు నీ డబ్బులు దేనికి? చైతన్య, నిన్ను నేను అడుగుతున్నా, పాషా సార్ నిన్ను అడుగుతున్నా, నిన్ను మాత్రం నేను వదిలిపెట్టను. నా భర్తని నా కొడుకుని ఫుట్బాల్ ఆడినావు నువ్వు ఫుట్బాల్ ఆడినందుకు నేను నిన్ను ఫుట్బాల్ ఆడుకుంటా. నా ముఖం నీకు ఏనాడు తెలియదు కదా, నేనేంటో రామ్ పవర్ తల్లి ఏంటో నేను చూపిస్తా. ఇవాళ నా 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 బాధ ఏంటో నీకు, నిన్ను ఏదో ఒకటి నిన్ను అంతం చేయటానికి నిన్ను ఏదో ఒకటి పూనుకుంటా, నిన్ను వదిలిపెట్టను నేను.